నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా Rukmangadha Rao గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
అయితే చాలా వరకు పెద్దవాళ్ళు ఆశీర్వచనం చేసేటప్పుడు కొత్తగా పెళ్ళైన నూతన వధూవరుల్ని ఎక్కువగా ఆశీర్వదిస్తుంటారు. చిలుక గోరెంకల్లెక్క కలకాలం ఉండండి అమ్మ, నిండు నూరేళ్ళు సంతోషంగా అని చెప్పి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఎక్కువగా ఇదే వింటూ ఉంటాం. వాళ్ళననే కాదు, మామూలుగా భార్యాభర్తలు ఇద్దరిని ఆశీర్వదించే విధానం వచ్చినప్పుడు కూడా చిలుక గోరింకల్లాగా నిండు నూరేళ్ళు మా ఆయుష్ కూడా పోసుకొని ఉండండి ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఏదేమైనా మొత్తానికి చిలుక గోరింక ఈ రెండు పక్షుల్ని మాత్రం ఖచ్చితంగా తీసుకొస్తుంటారు. చిలుక దేనికది వాటితోటే సహవాసం చేస్తుంది, దాని జాతికి సంబంధించి. గోరింక దాని జాతికి సంబంధించి సహవాసం చేస్తుంది. ఈ రెండు కలిసినట్టుగా ఎక్కడ కూడా మనం విన్నట్టుగా లేదు, ఏ స్టోరీలో కానీ నిజ జీవితంలో కానీ చూసినట్టే లేదు. మరి ఎందుకని ఎప్పుడూ కలవని ఆ రెండు పక్షులని ఆధారంగా తీసుకొని వీళ్ళు ఆశీర్వచనం ఇస్తున్నారంటారు? దీని వెనకాల ఏదైనా ఆంతర్యం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది మేడం. ఈ చిలుక గోరింక అనేటువంటివి ఒక చిన్న జీవులవి.
ఏంటండి అది?
చిలుక జాతి అనేది ఒకటి ఉంది, గోరింక అనేది ఒక జాతి ఉంది. వేటి జీవిత గమనం వాటిదే. ఇది ఈ చిలుకకు గోరింకకు ఉన్న శక్తి నన్ను అడిగితే దేవతలకు కూడా లేదనిపిస్తుంది.
అంత శక్తి ఉంటుందా?
అంత శక్తి వాటికి, మానసిక శక్తి, అంత అంత క్రమశిక్షణతో ఉన్నటువంటి శక్తి వాటికి ఉంది.
ఓకే. పక్షులు. ఆహా.
కానీ ఆ రెండు కలిసి మాత్రం ఉండవు. ఆ రెండిట్లాగా కలిసి ఉండమని చెబుతారు. శివపార్వతులాగా కలిసి ఉండని ఆశీర్వదించరు, లక్ష్మీనారాయణలాగా కలిసి ఉండని ఆశీర్వదించరు.
అవును,
చిలుకను గోరింకను తీసుకుంటారు. ఆ చిలుకలకు గోరింకలకు మానవ జీవన విధానం తెలియదు,
తెలీదు.
కానీ అవి కలిసి బతకవు. కానీ వాటి నుంచి కలిసి బతకమని మనకు ఆశీర్వాదం ఇస్తారు.
అవును.
ఇక్కడ ఉన్న ట్విస్ట్ ఏంటంటే, చిలుక ఇంకొక చిలుకతో కలిసి తిరుగుతూ ఉంటుంది, గోరింక ఇంకో గోరింకతో తిరుగుతుంది.
అంతే.
రెండు చిలుకలు, ఒక ఆడ చిలుక ఒక మగ చిలుక తిరుగుతున్నాయంటే, మగ చిలుక చనిపోయింది అనుకుందాం, ఏదో కారణాల చేత, ఎవరో కొట్టడంతోనో లేదంటే ఇంకేదైనా ప్రమాదం తగిలో, ఒక కరెంటు వైర్ తగిలో మగ చిలుక చనిపోతుంది.
ఓకే.
అప్పుడు ఆడచిలుక అనేది తన జీవిత పర్యంతము ఇంకొక మగ చిలుకతో కలవదు.
వాస్తవం ఇది.
ఎస్,
ఓ.
తను కలవదు, అప్పటి నుంచి ఏమీ తినదు. ఆ చనిపోయిన మగ చిలుక చనిపోయిన చోటనే పరిభ్రమిస్తూ అరుచుకుంటూ తిరుగుతూనే తను జీవితాన్ని ముగించేస్తుంది. తన నేస్తం కోసం ఇంకొకరితో జట్టు కట్టదు. అలాగే గోరింకల్లో మగ గోరింక, ఆడ మగ ఇద్దరు కన్ను తెలుతాయి. ఆడ చిలుక చనిపోతే అదేవిధంగా ఆ మగ గోరింక కూడా ఏ ఆడ గోరింకతోనూ కలవదు.
అంటే కలిసి ఉన్నంతకాలం తనతో ఉన్నటువంటి గోరింకతోనే తిరుగుతుంది తప్పితే, ఒకవేళ ప్రమాదవశాత్తు చనిపోతే ఇది కాకపోతే ఇంకొక పక్షి ఉంది అని వెళ్ళదు.
హ్మ్. ఆ!
అది వెళ్ళకపోగా అప్పటి నుంచి ఆహారం తీసుకోదు.
హ్మ్.
తీసుకోకపోగా ఆ చుట్టుపక్కల ప్రాంతాలతోనే అది ఒక మౌనంగా ఒక బాధపడుతూ ఆ చుట్టుపక్కల చెట్లపైన కూర్చుంటూ అది ఆ చిలుకతో కలిసి బ్రతికిన జీవితాన్ని తలుచుకుంటూ, ఇంకా మనము ఎవరితో కలిసి ఇలా బతకగలము, ఎవరితోనూ కలవలేము, బ్రతకలేము, ఒకవేళ కలిసినా అది కరెక్ట్ కాదు అనేటువంటి ఒక విధానాన్ని తెలియచేస్తూ అది కూడా దాని జీవితాన్ని ఛాలెంజ్ చేస్తుంది.
హ్మ్. కలవలేం. హ్మ్. మామూలుగా ఇంత ఆలోచనా శక్తి ఉన్న మనుషులమే అంత జ్ఞానంగా, అంత తెలివిగా ఆలోచించలేము. కానీ ఆ పక్షులు ఇంత తెలివిగా, ఎంత జ్ఞానంతో ఉన్నాయి.
వాటి దగ్గర అదే ఆడచిలుక మగ చిలుక చనిపోతే ఆడచిలుక వేరే మగ చిలుకతో జట్టు కట్టదు.
హ్మ్.
ఆడ గోరింక చనిపోతే మగ గోరింక వేరే ఆడ గోరింకతో జత కట్టదు.
హ్మ్.
అదే మగ గోరింక చనిపోతే ఆడ గోరింక వేరే మగ చిలుక గోరింక వెళ్ళిపోతుంది.
ఓహ్!
ఇక్కడ ఆడ చిలుక చనిపోతే మగ చిలుక కావాలంటే వేరే ఆడ చిలుకతో వెళ్ళిపోతుంది.
ఆహా!
అక్కడ మగ గోరింక, ఇక్కడ ఆడ చిలుక.
హ్మ్. ఓకే.
మేలు ఫీమేల్ డిఫరెన్స్ కూడా ఉంది ఇక్కడ.
హుహుహు.
అందుకే చెప్పింది ఆడ చిలుక
మగ గోరింక.
మగ గోరింక.
ఓకే.
అక్కడ ఇక్కడ చిలుకలో ఫిమేలు, గోరింకలో మేలు.
హ్మ్. మేల్.
ఈ రెండింటిని తీసుకొని చిలుక గోరింకల వలె ఒకరిని విడిచి ఒకరు ఉండకుండా, అంటే ఒకరిని విడిచి ఒకరు
ఓకే. హ్మ్. అంటే ఎటువంటి సమయంలో కూడా ఒకటిగా.
ఎంత క్లిష్ట పరిస్థితులు వచ్చినా
హ్మ్.
జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి.
హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకరిని విడిచి ఒకరు ఉండకుండా చిలుక గోరింకల వలె కలకాలం చల్లగా ఉండండి అంటారు.
హ్మ్. ఓహ్! ఇంత
ఆడ గోరింక అయితే వేరే మగ గోరింక వెళ్ళిపోతుంది, అయిపోతే పోయినామని.
అవును.
ఇక్కడ మగ చిలుక ఆడ చిలుక అయితే మగ గోరింక చనిపోతే ఇంకొక మగ చిలుక మగ చిలుకతో వెళ్ళదు.
మగ చిలక. హ్మ్.
అట్లే తనువుని చాలిచ్చేస్తాయి ఇవి.
ఓకే.
ఇది అక్కడ ఆడ ఇక్కడ మగ, ఇవి కలిసి బతకవు.
హ్మ్.
కానీ
దేనికది ఒక వ్యక్తిత్వం వాటికి.
తమ నేస్తం కోసం తన తోడును దూరమైతే ఇంకొక తోడు వెతుక్కోవు.
హ్మ్. హ్మ్.
వాటికి మళ్ళీ ఆకలి వేయదు, నిద్ర రాదు, ఆశ పుట్టదు.
హ్మ్.
అక్కడక్కడే తిరుగుతూనే అక్కడక్కడే తిరుగుతూనే ఇంకెందుకు మన జీవితం, మన తోడు లేకపోతే మనం ఎందుకు ఇంకా అనే విధంగా అవి వాటి ఇంకా హావభావాలు ఇంకేమైనా ఉన్నాయేమో కూడా ఎవరికి తెలియదు.
హ్మ్.
ఇంత శక్తి మనుషులకు లేదు. వాటి దరిదాపుల్లో కూడా పోలేరు, సరిసాటి రారు.
ఆ! వాస్తవం. వాస్తవం. ముసలి వయసులో కూడా భార్య చనిపోయింది అనంటే వెంటనే మళ్ళీ ఇంకొక వివాహం చేసుకుంటున్నారు ఈ రోజుల్లో మగవారు చాలా వరకు. భార్యాభర్తలు ఇద్దరు ఉండంగానే పట్టించుకోకుండా ఇంకొకరితో ఉంటున్నారు ఈ రోజుల్లో. అంటే ఎన్నో రకాల విషయాలు చూస్తున్నాము. ఆహ్, ఎంతో విజ్ఞానం ఉండి కూడా. కానీ పక్షులు నిజంగా అసలు ఆహ్, ఎలా వాటిని పొగడాలో కూడా అర్థం అవ్వట్లేదు.
ఇది సృష్టిని జయించినటువంటి జీవులని చెప్పచ్చు.
హ్మ్.
మనిషికే అవి మార్గదర్శకమైనటువంటి పక్షులు అవి.
హ్మ్.
అందుకు ఇది అంటూ ఉంటారే కానీ ఇది ఎలా ఎవరు కనుక్కున్నారో కూడా మనం చెప్పలేము, కానీ ఇది వాస్తవం.
హ్మ్. హ్మ్.
అందుకే చిలక గోరింకల్లాగా అంటారు. అవేం దేవతలేం కాదు కదా, కిరీటాలేం ఉండవు కదా వాటికి.
హ్మ్. కావు. అవును.
ఎక్కడో అవి చెట్లలో పొలాల్లో తిరుగుకుంటూ ఉంటాయి. కానీ వాటి దగ్గర ఉన్నటువంటి అతీతమైనటువంటి అద్వితీయమైన శక్తి అది.
అవును. హ్మ్.
ఇప్పుడు నా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, నరజాతి సమస్తం పరపీడన పరాయణం, అవకాశవాదమే ఆయుధం.
హ్మ్. హ్మ్.
నువ్వు కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు.
వాస్తవం.
ఇక్కడ ఏముంది క్రమశిక్షణ?
హ్మ్.
మరి మనిషిగా పుట్టిన గర్వపడి మనం ఎంతకాలం బతుకుతున్నాము?
అవును.
కాబట్టి ఈ చిలుక గోరింకల వెనక ఇంత అర్థం ఉంది. కళ్ళు మూసుకొని ఆలోచిస్తే మనకు ఎంతైనా అర్థమవుతూ ఉంటుంది.
హ్మ్.
మాటలకు చెప్పలేనటువంటి మహత్తరమైనటువంటి ఒక శక్తి మనకు కూడా వస్తుంది.
హ్మ్. నిజ్ హ్మ్.
అక్కడక్కడ నేను నేను చూసి కూడా ముసలి వాళ్ళు ఎన్నో బాధలు పడి పెద్దవాళ్ళయ్యి టక్మని పెద్ద ఆయన చనిపోతే కూడా ఆ బాధతో ఆమె ఒక పది ఇరవై రోజులు ఆమె కూడా చనిపోతుంది.
హ్మ్. అవును.
ఆమె నెల తిరక్కనే ఆమె చనిపోతుంది.
హ్మ్.
అదేవిధంగా ఒక అవ్వో ఒక ముసలావిడ చనిపోతే కూడా ఆయన కూడా ఇంకొకరి సర్వీసు ఇంకొకరి సహాయం తీసుకునేది ఇష్టం లేకుండా అప్పటి నుంచి కూడా ఒక నెల రోజులు చనిపోయినటువంటి దంపతులు కూడా ఎంతోమంది ఉన్నారు.
అది ఒకప్పటి కాలంలో అయ్యుండొచ్చండి. ఇప్పుడెక్కడున్నారు అలాంటి వాళ్ళు? ఉన్నారంటారా ఇప్పుడు కూడా?
ధర్మం ఉంది మేడం, అది నశించదు, అది పెరగదు, నశించదు.
హ్మ్. హ్మ్.
సమస్థితిలో ధర్మం ఉంటుంది. అది ఉండబట్టే ధర్మం ఉంది కాబట్టి రాత్రి పగలు ఏర్పడుతూ ఉంది.
హ్మ్.
కానీ మనకు అరుదుగా కనిపిస్తారు. ఇప్పుడు వెతుక్కోవాలి.
వాస్తవం.
ఇప్పుడు ఒకప్పుడు ప్రతి ఊర్లో ఒక జంట ఉండేవాళ్ళు.
ఉండేవాళ్ళు.
ముసలి వాళ్ళు అయినాక అసలు మాట్లాడుకోరు, తెలుసా మీకు?
అవునా?
మాట్లాడుకోరు, కానీ అన్ని పనులు చేస్తుంటారు.
హ్మ్. ఎందుకనంటారు? హ్మ్.
ఆ ముసలాయన తెల్లవారు లేయగానే ఆమె ఒక వేపపుల్ల ఇస్తుంది.
హ్మ్.
ఆయన పనులు తోముతాడు ఆమెకు తెలుసు. ఆమె ఇస్తేనే ఆయన తోముతాడు, అలా అలవాటు పడిపోయింటాడు.
హ్మ్. ఆ!
తోముకోగానే ఆడ బకెట్లో నీళ్ళు పెడుతుంది. అది కావగానే అది ఆయన కడుక్కుంటాడు.
హ్మ్.
అలా పోగానే టవల్ ఇస్తుంది, తుడుచుకుంటాడు.
హ్మ్. తుడుచుకుంటాడు.
ఆ అన్నమో సద్దో ఏదో పెడుతుంది, తింటాడు. బయలుదేరేటప్పుడు భుజాన్ని టవల్ ఇస్తుంది.
హ్మ్.
ఇట్లా టెలిగ్రా టెలిగ్రాఫిక్ లాంగ్వేజ్లోకి వచ్చేస్తారు వాళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళు అన్నీ పడి లేసి పడి లేసి వాళ్ళ జీవన విధానాన్ని వాళ్ళు ఫ్రేమ్ కట్టుకుంటారు.
హ్మ్.
ఆయన పోయేసి ఏం సరుకులు కావాలో ఆయనకు ఆటోమేటిక్ తెలుసు, తీసుకొస్తాడు.
అర్థమైపోతుంది.
ఆ బ్యాగ్ మాత్రం ఇస్తాడు ఆమె దగ్గర.
హ్మ్.
ఇంకా ఆమె దాంట్లో ఏమేమి తెచ్చేమో అడగను కూడా అడగదు, కరెక్ట్గా తెస్తాడు అంతే.
ఏం చెప్పదు. <chuckles> ఆ!
వండుతుంది, పెడతా ఉంటుంది. ఆ స్థాయికి వాళ్ళు డెవలప్ అయిపోయి ఉంటారు.
ఓకే. ఇప్పుడెందుకు లేదంటారు ఈ విధానం అంతా కూడా?
ఈ విధానం ఎందుకు లేదంటే కుటుంబ వ్యవస్థ నశించిపోయింది. ఫస్ట్ పేరెంటింగ్ అనేది చాలా దారుణంగా తయారైంది.
హ్మ్.
ఇప్పుడు బట్టలు ఎంత చించుకుంటే అంత అందంగా ఫీల్ అవుతున్నారు.
హా!
నేను చూస్తూ ఉంటాను, వాళ్ళ పేరెంట్స్ ఇన్వెస్ట్ చేస్తేనే కదా ఆ బట్టలు వీళ్ళు వేసుకుంటారు. మా అబ్బాయిలు కూడా సరే వెనక ముందు అంతా చించి డైరెక్ట్గా షోకేస్లో పెడుతున్నారు, చించి చించి షోకేస్లో పెడుతున్నారు.
హ్మ్. అవును.
అది ఎన్ని వేలకు వేలు పెడుతున్నారు, చినిగిపోయిన బట్టలు వేసుకుంటున్నారు.
హ్మ్.
దానికి పేరెంట్స్ ముచ్చట పడితేనే కదా మా అమ్మాయి ఆ డ్రెస్ వేసుకుని పోతే అందరూ మా అమ్మాయిని చూస్తున్నారంట, ఎంతవే డ్రెస్సు ఎంతవే డ్రెస్సు అందరూ అడుగుతున్నారంట అని వీళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నారు.
ఆ! హ్మ్.
చూస్తూనే ఉన్నాము.
అవును.
ఇప్పుడు పేరెంటింగ్ అనేది ఇక్కడ ఏమైంది, డ్రైనేజీలో కలిసిపోయింది.
హ్మ్.
ఇప్పుడు పెద్దలు మార్గదర్శకంగా ఉండాల్సిన వాళ్ళే దారి తప్పినటువంటి వస్త్రధారణ, వేషధారణ, తీరు తెన్నులకు వాళ్ళు సహకరిస్తున్నప్పుడు మరి ఇప్పుడు వీళ్ళు అదే కదా అలవాటు పడతారు.
హ్మ్. అంటే ఆలోచన విధానం కరెక్ట్‌గా ఉండాలి గానీ, వస్త్రాలతో ఏముంది అనే వాళ్ళకేం చెప్తారు?
అది కరెక్టే. మనసు బొమ్మ గీసి భాగాలు గుర్తించండి, ఎవరిని గుర్తిస్తారా? మనసు బొమ్మ గీసి భాగాలు గుర్తించి సైన్స్లో హార్ట్ అనేది హృదయం ఒక బొమ్మ, కన్ను యొక్క బొమ్మ, అన్నిటికీ బొమ్మలు గీసి ఎక్కడ ఏ దాంట్లో మళ్ళీ పాటలు రాస్తే మార్కులు ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ గీయాలంటే చేయాలంటే కూడా మనసు ఉండాలి కదా.
ఉండాలి.
మరి ఉంది కదా మనసు, మరి గీసి భాగాలు గుర్తించండి, అది కనిపిస్తుందా?
హ్మ్.
కనిపించదు.
కనిపించదు.
కాబట్టి ఇటువంటివి కుంటి సాకులు అంటారు.
హ్మ్.
అంటే మనసు అలా ఉంది, చిరిగిన బట్టను వేసుకుని ఆనందపడే విధంగా మనసు ఉంది.
అది. హ్మ్.
చిరిగిన బట్టే అద్భుతం, పవిత్రం అనుకునే పరిస్థితిలో ఉంది.
అవును.
ఇప్పుడు నేను మనసు బొమ్మ గీసి భాగాలు గుర్తించేసానా?
హ్మ్. లేదు.
నేను చెప్పినట్టు గుర్తించేసి నేను గుర్తించేసాను.
ఆ! అవును.
నేను ఇప్పుడు గీసే చూపిస్తున్నా మనసుని.
ఆ!
చిరిగిన బట్టలు, పొట్టి పొట్టి బట్టలు, మరి చూడడానికి ఇబ్బందికరంగా ఉండేటువంటి బట్టలు, వినడానికి ఇబ్బందికరమైన మాటలు,
అవును. హ్మ్.
వినలేము, చెప్పలేము ఇంకొకరికి.
హ్మ్.
అటువంటి సరికొత్త భాషను తయారు చేసేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
మరి మనసు అలా అవి తయారు చేస్తేనే కదా, మ్యానుఫ్యాక్చరింగ్ బై మైండే కదా.
అవును.
కాబట్టి మనం ఇలా గుర్తిస్తే మనసు బొమ్మ మనం గీయచ్చు, భాగాలను గుర్తించవచ్చు. అంటే శీర్షాసనం వేసినట్టుంది మనుషుల యొక్క జీవితం.
హ్మ్.
తల కింద పెట్టి కాళ్ళు పైకెత్తుకుని అందరూ నడుస్తున్నట్టు ఉంటుంది.
హా!
ఇలాంటి డ్రెస్సులు వేసుకుని నడుస్తున్నట్టు ఉండదు నాకు, కప్పలాగా గెంతుకుంటూ వెళ్తున్నట్టు ఉంటుంది.
హ్మ్.
నడుస్తూ ఎవరు పోతున్నారు అసలు? నడుస్తున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. తక్కువగా.
ఇటువంటి హావభావాలు మన ఆచార సాంప్రదాయాలను, సంస్కృతి సాంప్రదాయాలను మంటగలిపే విధమైనటువంటి విధానాలు. అంటే ఇక్కడ ఎవరిని మనం విమర్శించడం లేదు, బాధపడుతున్నాం.
హ్మ్. అవును.
మన దేశం చాలా పవిత్రమైనది, అమృత కలశం లాంటిది మన దేశం.
వాస్తవం.
ఇక్కడ ఈ ఈ ఇటువంటి అమృత భాండాన్ని కలుషితమవుతా ఉందా, మనం మనమే చేసుకుంటున్నామా అనేటువంటి భావన కలుగుతుంది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి.
హ్మ్.
ఉద్ధరైన ఆత్మన ఆత్మానం, ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మీరు నేను చెప్పగలము, ట్రాఫిక్ పోలీసులాగా చెప్పగలము, వెళ్ళకపోతే వాళ్ళ ఇష్టం, మనం ఏం చేయగలం,
అవును. అంతే. ఎలా తీసుకుంటున్నారు? ఏం చేస్తున్నారనేది వాళ్ళిష్టం.
అంతే. ఇలా చెప్తూ వెళ్తే లోకమా ఇంత మోసమా అనేటువంటి టైటిల్ పెట్టి వంద ఎపిసోడ్లు మనమే మాట్లాడచ్చు.
<chuckles> వాస్తవం.
లోకమా ఎంత మోసమా అనేది అంటే దాని దాని వెనక ఎంత వస్తుందంటే మనం చెప్పగలిగినంత, మన ప్రేక్షకులు వినగలిగినంత,
హ్మ్. హ్మ్.
మన చూస్తున్న వాళ్ళు నేర్చుకోగలిగినంత, ఇవే లెక్కలు, మ్యాథమెటిక్స్ చెప్పచ్చు.
హ్మ్.
దీంట్లో ఏ కొంతమంది అయినా మారి వారి వారిని వాళ్ళు ఉద్ధరించుకుంటే, కడిగిన ముత్యంలాగా వాళ్ళని చేసుకోగలిగితే ఆ పుణ్యం మనకు వస్తుంది.
అవును. హ్మ్.
కాబట్టి ఎవరికి వాళ్ళు విశేషంగా కృషి చేస్తున్నారు, ఆచారాలను సాంప్రదాయాలను అంతా మంటగలిపే విధంగా ఆలోచించ ఆలోచిస్తున్నారు.
ఏమని? హ్మ్. ఎవరైనా నాలుగు మంచి మాటలు చెప్పినా కూడా, ఆ! బా చెప్పొచ్చారులే అనేటట్టుగా వాళ్ళని విమర్శించేటట్టుగానే తయారవుతున్నారు ప్రస్తుతం.
ఇప్పుడు వేమన గారు ఉన్నారు. ఆయన అప్పుడే చెప్పాడు, ఓ వంద పద్యాలు చెప్పాడు ఆయన. వేమన శతకం అని ఉంది. ఉప్పు కర్పూరము నొక్క పోలిక నుండి చూడ చూడను రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులయ్య వేరయ్య విశ్వదాభిరామ వినురవేమ. కొంతమంది ఏమంటే మాకు తెలియదు ఆ విషయం అంటారు. ఉంటే తెలిసి చెప్పేది
హ్మ్.
తెలుసు కదా, మరి చెప్పొచ్చు కదా.
అంతే.
ఇంకొక గొప్ప విషయం ఏంటంటే సిపి బ్రౌన్ అనేటువంటి ఆంగ్లేయుడు, ఆయన వేమన పద్యాలు మరుగున పడుతున్నాయని తెలిసి ఈయన ఎన్ని పద్యాలు రాశాడని తెలుసుకోవాలనేసి, ఇది జరిగిందో లేదో కానీ చాలా ఆసక్తికరంగా ఉంటుంది ఈ విషయము.
హ్మ్. ఆ! హ్మ్.
ఎవరు వేమన పద్యాలను నాకు ఇస్తారో వాళ్ళకి వన్ రూపీ అప్పట్లో క్యాష్ గిఫ్ట్ పెట్టాడంట.
హ్మ్. ఆహా!
అంటే పల్లెటూర్లలో గొప్ప గొప్ప వాళ్ళు ఉండేవాళ్ళు కవులంతా అప్పట్లో, వాళ్ళంతా కూడా శతకాలు రాసేవాళ్ళు కాదు.
ఓకే. ఆ!
అరే ఈయన ఒక్క రూపాయి ఇస్తాడా ఒక్క పద్యానికి అనేసి ఒక తాటాకు తీసుకోవడం, వీళ్ళు రాయడం, కింద విశ్వదాభిరామ వినురవేమ అని ఒకటి రాసేసి సగం పద్యం విశ్వదాభిరామ వినురవేమ, పైన ఇంకో సగం వచ్చి వీళ్ళు కింద తగిలిచ్చేసి ఐదు వందల పద్యాలు ఇచ్చారంట.
హ్మ్. అవును. ఆ! ఎవరికి నచ్చింది వాళ్ళు రాసేసి.
ఇవ్వడం ఒక రూపాయి తీసుకోవడం.
ఆ!
సిపి బ్రౌన్ గారికి కలెక్షన్ వంద కాదు ఐదు వందలు వచ్చాయంట.
ఓకే.
వీడు ఒక తిక్కలోడు ఒక తాటాకు మీద ఒక ఒక పద్యం రాసి ఒక రూపాయి ఇస్తున్నాడు.
ఆ!
ఈయన సాహిత్యాన్ని తీసుకుని వెలుగులో తీసుకొద్దామని ఈయన.
హ్మ్. హ్మ్.
అంటే గొప్ప గొప్ప వాళ్ళు ఇంటింటికి ఉన్నారు అప్పట్లో.
ఓకే. ఓకే.
ఒక గొప్ప వాక్యాన్ని చెప్పి విశ్వదాభిరామ వినురవేమ సగం కంటెంట్ ఆయన ప్రతి పద్యానికి ఇచ్చేశాడు.
హ్మ్. హ్మ్.
పైన ఇంకొకటి వీళ్ళు యాడ్ చేసి ఇచ్చి డబ్బులు తీసుకున్నారు.
హ్మ్.
అంటే మంచి వాక్యానికే డబ్బు తీసుకున్నారు, వాళ్ళే మోసం చేయలేదు.
ఆ! ఎవరికి తోచింది వాళ్ళు రాసారు.
ఆయన కూడా ఏమి అబద్ధాలు చెప్పి నాకు ఇవ్వండి అని అనలేదు.
హ్మ్.
వేమన సాహిత్యం కావాలి, ఆయన అన్ని వెలుగులో తేవాలనేసి.
హ్మ్.
అటువంటి వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు?
అవును. వాళ్ళు డబ్బాశించి చేసినా మొత్తానికి ఏదో ఒకటి వాళ్ళలో ఉన్న ఆ!
గొప్ప విషయాన్ని ఇచ్చారు.
బయటికి తీశారు. అవును.
కాబట్టి అలా కృషి చేస్తే ఎవరి లోపల ఉన్నటువంటి శక్తిని వాళ్ళు బయట తీసి గొప్ప వాళ్ళు అవ్వచ్చు. దీనికి ఎవరు గురువులు అవసరం, ఎవరికి వాళ్ళే గురువులు.
వాస్తవం. హ్మ్.
ఎవరికి వారు ఆత్మ వంచన చేసుకుని, ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నట్టు గురుద్రోహం అంటే ఎవరికి వారు చేసుకోవడమే గురుద్రోహం.
హ్మ్.
తమను తాము మోసం చేసుకోవడమే గురుద్రోహం,
ఓకే.
అంతే కదా.
అంతే.
కాబట్టి మానసిక వంచన చేసుకుంటూ వస్తే ఇంకొకరు మోసం చేయాల్సిన అవసరం ఏముంది?
హ్మ్. అవసరం లేదు. ముందు మనల్ని మనం పదును చేసుకుంటే మనలోంచి మనం
కొంతమంది అంటూ ఉంటే వింటూ ఉంటాను నేను, గొడవలు పడుతూ ఉంటారు.
హ్మ్. ఆ!
ఎందుకు తాగి వస్తావు ఇంటికి?
హ్మ్.
అయ్యో ఫ్రెండ్స్ బలవంతంగా ఇచ్చారు, నేనేం చేసేది?
హ్మ్. నీ బుద్ధేమైంది?
ఫ్రెండ్స్ బలవంతంగా విషం ఇస్తారు, తాతవా బలవంతంగానే ఇస్తారు అది కూడా.
<laughs> ఆ! అంతే. హ్మ్.
అంటే మానసికంగా ఇతను ఫిక్స్ అయిపోతున్నాడు, చెప్పడానికి ఒక ఒక టైటిల్ తయారు చేసుకుంటున్నాడు.
కరెక్ట్.
అదే బలవంతంగా ఫ్రెండ్సే ఇస్తారు, ఇంకెవరు ఇవ్వరు.
హ్మ్.
అది మాత్రం ఎందుకు తీసుకోవు?
హ్మ్.
ఇప్పుడు మనసు బొమ్మ గీసి భాగాలు గుర్తించాము మనం. ఇలా గుర్తిస్తే ఈ మనసులో ఎన్ని భాగాలు ఉన్నాయంటే కోటాను కోట్లు ఉన్నాయి.
<chuckles> అవును.
కాబట్టి ఇక్కడ చిలుక గోరింకల కాని స్టార్ట్ అయింది కదా మన ఇది.
అవునండి. <chuckles> చాలా.
వాటి మనసు ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఎంత విశ్వాసంగా ఉంది, ఎంత క్రమశిక్షణగా ఉంది, ప్రాణం కూడా లెక్క చేయలేదు.
చాలా. హ్మ్. అంటే ఒకప్పటి కాలంలో భర్త చనిపోయిన స్త్రీ బయటికి రాకుండా ఆయన జ్ఞాపకాలతోటే ఉండే విధానము ఇవన్నీ కూడా కొంతకాలం ఉండేవనుకుంటా కదా!
ఉన్నాయి ఈ సతీ సహగమనము. మరి భర్త చనిపోతే భార్య కూడా ఆ చితిలో సహగమనం చేయాలని, పాండురాజు భార్య మాద్రి, కుంతి మాద్రిలు ఆయన భార్యలు, ఎవరో ఒకరు సహగమనం కావాలంటే అక్క నువ్వైతే నా పిల్లల్ని చక్కగా సాకుతావు నకుల సహదేవులను అని పంచపాండవులు ఆమెకు అప్పగించి ఆమె సతీ సహగమనం పాండురాజుతో కూడా ఆమె వెళ్ళినట్టు మనకు మహాభారతంలో ఉంది.
హ్మ్. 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 విన్నాం. ఆ!
అంటే ఆ స్థాయి మరి ఆమెకు కాలిపోదా, అరవదా, భయపడదా అని మనకు అనిపిస్తుంది.
హ్మ్. అవును. అనిపిస్తుంది.
కానీ వాళ్ళు ఆచరించిన ధర్మాలు, ఆ సతీ సహగమన ధర్మము వాళ్ళకి అవి మంటలు రావు,
హ్మ్. హ్మ్. ఓకే.
మంటలు రావు.
హ్మ్.
వాళ్ళు ఆ ఒక విధమైనటువంటి ఒక ఒక యోగా ప్రాసెస్ లాంటిదని అనుకుంటా నేను.
హ్మ్.
వాళ్ళకి అప్పుడు అవేవి అంటవు.
అంటావు.
చక్కగా భర్తతో కలిసి వాళ్ళు పుణ్యలోకాలకు వెళ్ళిపోతారు.
ఓకే.
ఆ పుణ్యం నాకు ఇవ్వు అని మాదిరి ఆశపడింది.
హ్మ్.
అది ఒక గొప్ప అదృష్టంగా భావిస్తారు. సరే, పిల్లల సంరక్షణ నేను చూసుకుంటానని ఆమె ఐదు మంది పిల్లలను ఎట్లా ఎలా సాకిందో, ఎంత గొప్ప వాళ్ళని చేసిందో ఈరోజు పూజించగలిగేటువంటి స్థాయికి ఆమె ఒక గొప్ప మాతృమూర్తి అయింది.
చేస్ హ్మ్.
అదే సీతాదేవికి కూడా అగ్ని పరీక్ష
అవును.
పెట్టారు. ఆమె చక్కగా వెళ్ళి నిలుచుకునింది.
హ్మ్.
ఆమెలో సత్యం ఉంది కాబట్టి అగ్నిదేవుడు కూడా ఆమెను తాకడానికి భయపడ్డాడు.
దహించాడు. కరెక్ట్.
నిజమైన ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తిని దోమ కూడా కుట్టదు.
హ్మ్.
చుట్టూ విధులేస తిరుగుతుంది కానీ అబ్బా ఇంత క్వాలిటీ రక్తాన్ని నేను టచ్ కూడా చేయలేనని అదే వెళ్ళిపోతుంది.
<chuckles>
మన రక్తం చెడిపింటే వచ్చి అవి గొట్టాలు పెట్టి లాగుతాయి.
హ్మ్.
సంపూర్ణ ఆరోగ్యవంతుని దోమ తాకదు.
ఓకే.
అది ప్రాక్టికల్ ఇప్పుడు కూడా చూడొచ్చు.
హా!
ఎందుకంటే మనం తింటున్న కెమికల్స్ ఈ ప్రపంచంలో ఏ జీవి తిందు.
హ్మ్.
తింటున్నటువంటి వస్తువులు కెమికల్స్ చెక్ చెక్ చేసి తింటామా మనం?
లేదు.
తింటున్నంటే రసాయనమే.
అంతే.
కాబట్టి ప్రతి విషయానికి blood checkup, blood checkup, blood checkup అంటే నీ రక్తం చెడింది బాబు అని అర్థం. అలా మాట చెప్పకుండా ఇంగ్లీష్లో బ్లడ్ చెకప్ అంటున్నారు.
హ్మ్. అవును.
పులి మనిషిని తింటే దానికి మెంటల్ ఎక్కుతుందని చెప్పారు వేరే వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏ జీవిని తినగలుగుతుంది. మనిషిని టచ్ చేయగానే దానికి విపరీతమైన సాల్ట్ నాలుగు టచ్ అవుతుంట.
ఓకే.
రసాయనికమైనటువంటి రక్తం ఇది.
హుహుహు.
అది నాలుక విదిలించుకుంటూ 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 ఒక త్రీ ఫోర్ డేస్ దానికి ఒకసారి మైండ్ కూడా చిరాకు అయిపోతుంది.
ఆ!
అంటే ఎంత రసాయనం మన శరీరంలో ఉంది అంటే ఎటువంటి రసాయనాలు తిన్నవే కదా అడవిలో జంతువులు.
ఉంది. హ్మ్.
అప్పుడు రసాయనం లేనటువంటి మాంసము రక్తమే కదా తాగుతుంది.
ఆ!
కెమికల్ బేస్డ్ బ్లడ్ తగిలితే అదేమవుతుంది, దానికి పిచ్చి పట్టిపోతుంది.
<chuckles> ఓకే.
అర్థమైంది ఇప్పుడు?
అర్థమైంది.
వాటికంతా గడ్డలు, ఆకులు, వేర్లు, చెక్కలు ఇలా తింటూ ఉంటాయి.
హ్మ్. దుంపలు. అవును.
దాంట్లో రసాయనాలు ఏముంటాయి?
అంతే. ప్రకృతి.
ప్రకృతి వండిన వంట తింటూ ఉంటాయి.
హ్మ్. అవును.
మనం తింటూ ఉండేది ఏముంది? మనకే తెలియదు.
మనం అన్నీ అంతే.
పూర్తిగా విషం తింటున్నాం.
అంతే.
అనారోగ్యం తింటూ, అనారోగ్యం తాగుతూ, అనారోగ్యం పీలుస్తూ ఆరోగ్యం ఉన్నట్టు ఫీల్ అవుతున్నాం.
హ్మ్. <chuckles>
పెద్ద పెద్ద గేట్లు హాస్పిటల్ ముందు కార్లు తీసుకెళ్ళిపోతున్నాం. ఎంత ఖర్చైనా పర్లేదు డాక్టర్ మీరు బాగా చేయాల్సిందని బేరం లేని వ్యాపారం అయిపోయింది.
హ్మ్. వాస్తవం.
కాబట్టి మనసు బొమ్మ గీసి భాగాలు గుర్తించాలంటే ఎంత ఉందంటే అంత ఉంది.
హ్మ్.
ఇదే బ్రహ్మ విద్యలాగా అయిపోతాం లాస్ట్కి.
అవును.
దీంట్లో అన్ని విషయాలు వచ్చేస్తాయి మేడం.
హ్మ్.
కాబట్టి ఇలా ఉంటుంది పరిస్థితి. కాబట్టి మనుషులు ఎవరికి వాళ్ళు గుండెల మీద చేసుకుని ఆలోచించుకోగలిగితే వస్త్రధార కానించి, ఆలోచన విధానం కానించి, విశ్వాసం కానించి, తన సహధర్మచారంతో బతకాల్సినటువంటి విధానాలు కానించి అన్నీ కూడా అర్థమైపోతాయి.
హ్మ్. అవును.
దీనికి ఏమి కోచింగ్ సెంటర్ ఏమి అవసరం లేదు.
హ్మ్.
కాబట్టి చిలకా గోరింకలు అనేవి ఈ సృష్టికే ఆదర్శం అంటున్నటువంటి జీవులవి.
ఓకే.
ఇంక ఏ జీవుల్లో ఇటువంటి విశ్వాసము, నియమ నిబద్ధతలు ఉండవు.
హ్మ్. సంతోషమండి. నిజంగా చాలా కొత్త విషయాన్ని తెలియజేశారు. ప్రతి ఒక్కరికి కూడా అర్థం అవ్వాలి ఈ విషయం. మనం ఎక్కడో మొదలుపెట్టి ఎక్కడికో వచ్చినా కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే మన ప్రేక్షకులకు అందియడం జరిగింది. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.